అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సీనియర్ సిటిజన్లకు రైల్వే శాఖ గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక భారతీయ రైల్వేల ద్వారా ప్రతిరోజు లక్షలాది మంది ప్రజలు ప్రయాణిస్తున్నారు. ప్రతి ప్రయాణికుని అవసరాలను తీర్చేందుకు రైల్వే తన సాయశక్తులా ప్రయత్నిస్తుంది. ఇక పిల్లల నుంచి వృద్ధుల వరకు అందరూ రైళ్లలోనే ప్రయాణిస్తున్నారు. రైల్వే సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక ప్రయోజనాలను అందిస్తుంది. మీరు మీ సీనియర్ సిటిజన్ పేరెంట్స్ కోసం రైళ్లలో లోయర్ బెర్త్ బుక్ చేసినా దాన్ని పొందలేని పరిస్థితి ఉండేది. ఇందుకు కొన్ని నియమాలను రూపొందించింది ఇండియన్ రైల్వే. ఇక సీనియర్ సిటిజన్లకు ఉపశమనం కల్పించేందుకు రైల్వే శాఖ అనేక నియమాలను మార్చింది. ఇది వారి ప్రయాణాన్ని సులభతరం చేస్తుంది. ఇక సీనియర్ సిటిజన్ల కోసం లోయర్ బెర్తులను బుక్ చేసుకోవచ్చు. సిటిజన్లకు లోయర్ బెర్త్ను సులభంగా కేటాయించడం గురించి ఐఆర్సిటీసీ తెలియజేసింది. తన మామయ్యకు రైలు టికెట్ బుక్ చేశానని, కాళ్లకు సమస్య ఉన్నందున లోయర్ బెర్త్కే ప్రాధాన్యత ఇచ్చానని, అయితే ఇప్పుడు కూడా రైల్వే తనకు పై బెర్త్ ఇచ్చిందని ఓ ప్రయాణికుడు ట్వీట్లో పేర్కొన్నాడు. ఇక ప్రయాణికుడి ట్వీట్పై స్పందించిన రైల్వే, మీరు జనరల్ కోటా కింద టికెట్ బుక్ చేసుకుంటే సీటు ఉంటేనే మీకు అలాట్మెంట్ లభిస్తుందని తెలిపింది. మీరు రిజర్వేషన్ చాయిస్ బుక్ కింద బుక్ చేసుకుంటే మీకు లోయర్ బెర్త్ లభించేది అని స్పందించింది రైల్వే శాఖ. ఇక లోయర్ బెర్తులు మొదట వచ్చిన వారికి మొట్టమొదటగా కేటాయిస్తారు. ఇక సీట్లు ఉన్నప్పుడే జనరల్ కోటా కింద బుకింగ్ చేసుకునే వారికి సీట్లు కేటాయిస్తున్నట్లు రైల్వే తెలిపింది. ఇక ఈ సీట్లు first come and first serve ప్రాతిపదికన అందుబాటులో ఉంటాయి. జనరల్ కోటాలో సీటు రావడంలో మానవ జోక్యం లేదు. అయితే మీరు లోయర్ బెర్త్ కోసం టీటీని సంప్రదించవచ్చు. అలాగే మీకోసం లోయర్ బెర్త్ కోసం మాట్లాడవచ్చు. లోయర్ బెర్త్ అందుబాటులో ఉంటే అది మీకు లభిస్తుంది అని స్పందించింది రైల్వే శాఖ.